Hi friends, welcome to our YouTube channel DM all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, అనంతపురంలోని సుధా థియేటర్స్లో మనకి డెవిల్ మూవీ రిలీజ్ అయిందండి. NTR ఫ్యాన్స్ అంతా కూడా ఫ్లెక్సీలు, భారీ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అలాగే పాలాభిషేకాలు చేసి జై NTR, బాబులకే బాబు, తారక్ బాబు అంటూ చాలా హంగామా చేశారు. సో ఈ వీడియోలో ఫ్యాన్స్ చేసిన హంగామా మీరు చూడండి పూర్తిగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM all in one.
జై జై NTR. జై NTR.
ఫ్రెండ్స్, చూశారు కదా NTR ఫ్యాన్స్ హంగామా ఏ విధంగా ఉందో డెవిల్ మూవీ థియేటర్ వద్ద. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for watching friends, bye bye now.